Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 40వ భాగాన్ని వినేద్దాం. గంగా, కొంచెం ఆ వీపు మీద కూడా ఆయింట్మెంట్ రాయ్, అక్కడ కూడా గాయం ఉంది సార్కి అంటూ అక్కడికొచ్చింది నందు. నందు రావడంతో షాక్ అయిన గంగా వెంటనే రుద్ర పక్క నుండి లేచి, నందు నువ్వేంటిక్కడ అంది కంగారుగా. నా సంగతి సరే, నువ్వేంటిక్కడ అంది నందు. అది రుద్రాకి ఆయింట్మెంట్ ఇవ్వడానికి వచ్చాను అంది గంగా. అవునా, నేను కూడా నువ్వు ఆయింట్మెంట్ సరిగ్గా రాస్తున్నావో లేదో చూడ్డానికి వచ్చాను అంది నందు. అది కాదు నందు అని గంగా ఏదో చెప్పబోతుంటే నందు ఆమె నాపి, నీతో తర్వాత మాట్లాడతాను అని రుద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి రుద్ర, నిన్ను నేను గుర్తుపట్టలేదనుకున్నావా? నువ్వే నన్ను చంపడానికి తీసుకెళ్లావని నాకు తెలుసు, కానీ నేను దేవ్తో అలా చెప్పడానికి కారణం ఈ గంగా అంది నందు. గంగా భుజంపై చెయ్యి వేస్తూ రుద్ర వెంటనే గంగా వైపు చూస్తాడు. నందు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంది గంగా. ఇంతలో అర్థం కాకపోవడానికి ఏముంది, నువ్వు రుద్రాన్ని లవ్ చేస్తున్న విషయం నాకు తెలుసు, ఎలా అనేదే కదా నీ డౌట్. నేను ఈ ఊరు వచ్చిన రోజు ఇల్లంతా చూస్తూ ఇంటి వెనక్కి వచ్చాను. అప్పుడు నువ్వు రుద్రాతో మాట్లాడడం నేను విన్నాను. అప్పుడే అతనంటే నీకు ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. కానీ అతను నిన్ను కూడా అంతే లవ్ చేస్తున్నాడా అని డౌట్ వచ్చింది. కానీ ఉదయం గొడవలో నువ్వు కింద పడినప్పుడు నిన్ను మీ బావ ఇంకా మీ ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు. కానీ ఎక్కడో ఉన్న రుద్ర పరుగున వచ్చి నీ భుజం నీ మీద జనం పడకుండా ఆపి నిన్ను రక్షించాడు. అప్పుడే అతని కళ్ళలో నీ మీద ప్రేమ చూశాను. సాయంత్రం మీ బావ ఇతన్ని చంపాలి అనుకున్నప్పుడు నువ్వు పడిన టెన్షన్, ఇంకా అతనికి ఏమవుతుందో అన్న బాధ నీలో నేను చూశాను. అందుకే రుద్ర కాదని అబద్ధం చెప్పాను అంది నందు. గంగా నందుని హత్తుకుని, thanks నందు, నేను అడగకుండానే నాకు చాలా హెల్ప్ చేశావు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంది. నాకు కూడా నువ్వు మర్చిపోకుండా ఉండడమే కావాలి. అయినా ఏంటి రుద్ర, నువ్వు మీ పెద్దమ్మగారు ఏం చెప్తే అది చేస్తావా? మంచి చెడు ఆలోచించే విచక్షణ లేదా నీకు అంది. నందు, అమ్మమ్మ ఇదంతా చేయించిందని నీకెలా తెలుసు అంది గంగా. హా తెలుసు అంది నందు. మరెందుకు బావకు చెప్పలేదు? పాపం బావ ఆ వ్యక్తి కోసం ఎలా చాలా వెతుకుతున్నాడు కదా అంది గంగా. చూడు గంగా, మీ నానమ్మ గురించి చెప్పడానికి నాకు సెకండ్ పట్టదు, కానీ అలా చెప్తే ఆయనకు మీ నానమ్మ మీద ఉన్న గౌరవం పోతుంది. ఈ వయసులో మనవడు ఆమెని అసహ్యంగా చూస్తే ఆవిడ తట్టుకోలేదు. మీ నానమ్మ ఎలా మార్చాలో నాకు తెలుసు, ముందు నీ ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్దాం అంటూ మౌనంగా వాళ్ళ మాటలు వింటున్న రుద్రాన్ని చూసి, సరే రుద్ర, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఇలాంటివన్నీ మానేసి గంగను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అంది. నందు, మా పెళ్లికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, అందుకే ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ రుద్ర దానికి ఒప్పుకోవడం లేదు అంది గంగా. అసలు మీరు పారిపోయి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? రుద్ర మొరటివాడే కానీ మంచివాడు, నిన్ను పెళ్లి చేసుకునే అర్హత అతనికి తప్ప ఇంకెవరికి ఉంటుంది అంది. రుద్ర వెంటనే నందు కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, మిమ్మల్ని చంపాలని చూసిన నన్నే మంచివాడు అంటున్నారు, నేను ఎంత తప్పు చేయబోయానో ఇప్పుడు అర్థమైంది, అసలు మీ ముందు నిలబడే అర్హత కూడా నాకు లేదు అన్నాడు. అయ్యో రుద్ర, ఏంటిది అని అతని భుజం పట్టుకుని పైకి లేపి, ఇదిగో నువ్విలా చేస్తే నాకు నచ్చదు చెప్తున్నా అంది నందు. Thanks నందు, మా ప్రేమను అర్థం చేసుకున్నందుకు, కానీ అమ్మమ్మ గురించే నాకు భయంగా ఉంది, తను ఖచ్చితంగా మా పెళ్ళికి ఒప్పుకోదు అంది గంగా. మీ అమ్మమ్మని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, ఆవిడ ఒప్పుకునేలా నేను చేస్తాను, రేపే మీ పెళ్లి జరుగుతుంది, మీ బావతో మాట్లాడతా అంది నందు.
నీతో మాట్లాడాక నాకు చాలా ధైర్యంగా ఉంది అంది గంగ. నువ్వు ఇలానే ధైర్యంగా ఉండాలి, అప్పుడే మీ ప్రేమకు ఎవరు అడ్డురారు. సరే నేను ఇక వెళ్తాను, మీ బావకు మెలకు వస్తే పక్కన నేను లేనని కంగారు పడతారు అంది నందు. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న దేవ్ నందు రావడం చూసి ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి ఏమీ ఎరగని వాళ్ళ పడుకున్నాడు. దేవ్ వచ్చిన విషయం తెలియని నందు నార్మల్గా వెళ్ళి దేవ్ పక్కన పడుకుంది. కాసేపటికి దేవ్ నందు వైపు తిరిగి తల కింద చేయి పట్టుకుని ఆమెను చూస్తూ, ఏయ్ లిలీపుట్, అసలు నువ్వు ఇలా ఎలా ఆలోచించగలుగుతున్నావే? నానమ్మ నిన్ను చంపాలని అనుకుందని తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదు? ఇంత రిస్క్ ఎందుకు చేశావు? పైగా నిన్ను చంపబోయిన ఆ రుద్రాన్ని క్షమించి గంగతో అతన్ని పెళ్లి చేస్తానని ప్రామిస్ చేసొచ్చావు. నిన్ను చంపాలనుకున్న వాళ్ళని కూడా క్షమించి అంత మంచితనం ఏంటే నీకు? ఇదే నీలో నాకు నచ్చింది. నాకైతే అక్కడే వాడిని నరికి చంపాలన్నంత కోపం వచ్చింది, కానీ నీ మాటలు విని ఆ పని చేయలేదు. నేను ఆ జాన్ గురించి ఆలోచించాను, కానీ నా కళ్ళ ముందు ఉన్న నానమ్మ ఈ పని చేస్తుందని ఊహించలేదు. నానమ్మకి నీ మీద కోపం అని తెలుసు, కానీ నిన్ను చంపాలన్నంత కోపం ఉందని అనుకోలేదు. నా వల్లే నువ్వు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ నిన్ను ఎవరు ఏమి చేయలేరు. ఒకవేళ నీకు ఏమైనా హాని చేయాలన్నా ముందు నన్ను దాటుకొని రావాలి. నువ్వు నమ్మినట్లు నేను ఉండగా నీకు ఏమీ కానివ్వను అంటూ ఆమె నుదుటిపై కిస్ చేశాడు. ఆ మరుసటి రోజు నిద్రలేచిన నందు అప్పటికే రెడీ అయి బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న దేవుని చూసి, గుడ్ మార్నింగ్ మాన్స్టర్, నీతో కొంచెం మాట్లాడాలి అంది బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ. ఏంటో చెప్పండి శ్రీమతి గారు అన్నాడు దేవ్ తల దువ్వుకుంటూ. చెప్తా కానీ ఇక్కడ కాదు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. కాసేపటికి ఇద్దరు బయటికి వెళ్ళారు. ఏంటి నందు ఇంత దూరం తీసుకొచ్చావు, ఇంతకీ ఏం మాట్లాడాలి నాతో అన్నాడు దేవ్. చెప్తా కానీ అంతకంటే ముందు ప్రేమ గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అంది నందు. చాలా కష్టమైన ప్రశ్నే అడిగావు. నువ్వు నా లైఫ్లోకి వచ్చే వరకు ప్రేమ గురించి నాకంటూ ఒక ఒపీనియనే లేదు. ఆ తర్వాత తెలిసింది ప్రేమంటే ఒక అద్భుతమని. ఆ అద్భుతాన్ని ఫీల్ అవ్వాలే కానీ మాటల్లో చెప్పలేం అన్నాడు. పర్వాలేదు, మీరు ఫీల్ అయింది మాటల్లో చెప్పండి, నాకు వినాలని ఉంది అంది నందు. ఏం చెప్పాలి అని దేవ్ కొంచెం ఆలోచించి, ప్రేమంటే ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, మన అవసరాల కోసం అడుగులు వేయకూడదు, వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళే అడగకుండానే ఇవ్వగలగాలి, ప్రేమించిన వ్యక్తి పట్ల నిజాయితీగా ఉండాలి. అంతేకాదు మన సంతోషం కంటే మనం ప్రేమించిన వాళ్ళ సంతోషం కోరుకునేదే నిజమైన ప్రేమ. ఇంకా ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా సరే వాళ్ళ చేయి వదలను అన్న భరోసా ఇవ్వాలి వాళ్ళకి అన్నాడు. అబ్బో, చెప్పడం రాదు అంటూనే చాలా చెప్పారే. అది సరే, మరి ప్రేమికుల మధ్య కులం, మతం, ఆస్తి, అంతస్తు ఇలాంటి పట్టింపులు ఉంటాయా అంది నందు. నా దృష్టిలో మనం ప్రేమించిన వ్యక్తి మనతో ఉండడమే అసలైన సంపద. ఆస్తులు అంతస్తులు ప్రేమకు అడ్డు కావు, కాకూడదు కూడా అన్నాడు. హార్ట్ టచ్ చేశారు మాస్టర్.
ఇప్పుడు నేను చెప్పొచ్చేదేమిటంటే, మీ మరదలు గంగా ఉంది కదా, తను రుద్రాన్ని లవ్ చేస్తుంది. మీకు ఎలాంటి అభ్యంతరం లేదనుకుంటే వాళ్ళ పెళ్లి గురించి మీ నాన్నమ్మతో మాట్లాడండి అంది నందు. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ రుద్ర మీద నాకు మంచి అభిప్రాయం అయితే లేదు అన్నాడు దేవ్. అతని మీద మీ అభిప్రాయం మీకు ఉండొచ్చు, కానీ నేను అతని గురించి తెలుసుకున్నాను. అతను మీ నాన్నమ్మకి నమ్మిన బంటు. ఆవిడ చెప్పిన మాట విని చిన్న చిన్న తప్పులు చేసి ఉండొచ్చు, కానీ చెడ్డవాడైతే కాదు. గంగా అతనితో ఉంటే సంతోషంగా ఉంటుంది అంది నందు. సరే, నువ్వంతగా నమ్మకంగా చెప్పాక నేను మాత్రం ఏం చేస్తాను, ఇంటికి వెళ్ళాక నానమ్మతో మాట్లాడదాం అన్నాడు. ఆ తర్వాత వాళ్ళు ఆర్ఫన్కి వెళ్ళి పిల్లలకి అన్ని వసతులు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకొని అప్పుడు ఇంటికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి ఇంట్లో వాళ్ళందరూ హాల్లోనే కూర్చొని ఉన్నారు. దేవ్ రాజేశ్వరి గారి పక్కకెళ్ళి కూర్చొని, నానమ్మ మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఏంటో చెప్పు దేవ్ అన్నారు రాజేశ్వరి గారు. నేను గంగా పెళ్లి గురించి మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు దేవ్. అంటే మరదలికి సంబంధం చూసావన్నమాట. నువ్వు చూసావంటే ఖచ్చితంగా కోటీశ్వరుల సంబంధమే అయి ఉంటుంది. ఇంతకీ ఎవరా అబ్బాయి, ఎన్ని కోట్లు ఆస్తుంది వాళ్ళకి అన్నారు. ఈ ముసల్దానికి ఆస్తులు అంతస్తులు తప్ప మనుషులు మనసుల గురించి పట్టించుకోదేమో అనుకుంది నందు. నానమ్మ, నేను చూసింది కోటీశ్వరుల సంబంధం కాదు, అయినా మనకున్న ఆస్తి చాలదా, ఇంకా కోట్ల ఆస్తి అంటారేంటి మీరు? అతనికి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, కానీ అంతకంటే విలువైన గంగ మనసు గెలుచుకున్నాడు అన్నాడు దేవ్. గంగని ఇష్టపడే ఆ వ్యక్తి ఎవరు అన్నారు రాజేశ్వరి గారు. అతను ఎవరో కాదు, మీకు బాగా తెలిసిన మన రుద్ర అన్నాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు దేవ్, వాడు మన దగ్గర పనిచేసే పనోడు. వాడి స్థానం ఈ ఇంటి బయటే కానీ ఈ ఇంట్లో కాదు. ఈ ఇంటి ఆడపిల్లని కన్నెత్తి చూసే అర్హత లేని వాడికి ఈ ఇంటి పిల్లని ఇవ్వడం జరగని పని అన్నారు రాజేశ్వరి గారు. నానమ్మ, ఇంకా పాతకాలం మాటలు మాట్లాడుకు. గంగా రుద్రాన్ని ఇష్టపడుతుంది, అతన్ని పెళ్లి చేసుకుంటేనే తను సంతోషంగా ఉంటుంది అన్నాడు దేవ్. దాని సంతోషం కోసం మన పరువు పోవడం నాకు ఇష్టం లేదు. ఒక పనివాడితో నా మనవరాలు పెళ్లి జరిగిందంటే నాకెంత అవమానం అవుతుంది. గంగతో నేను మాట్లాడతాను అని గంగని పిలిచి, మీ బావ చెప్పింది నిజమేనా అన్నారు. అవును నానమ్మ, నాకు చిన్నప్పటి నుండి రుద్ర అంటే ఇష్టం. నీకు చెప్పడానికి భయపడి ఇప్పటి వరకు మీతో చెప్పలేదు అంది గంగ. రాజేశ్వరి గారు కోపంగా గంగ చెంపపై కొట్టి, ఇంకోసారి వాడి పేరెత్తితే చంపేస్తా, అసలు నిన్ను కాదే, నిన్ను ప్రేమ అనే మాయలో పడేసిన ఆ వెధవననాలి అన్నారు. నానమ్మ, రుద్రాని ఏమనుకు, నేనే తనని ప్రేమిస్తున్నాను అని అతని వెంట పడ్డాను, అంతేకాని అతను నా వెంట పడలేదు. నీకు భయపడి ఎప్పుడూ నాకు దూరంగానే ఉన్నాడు అంది గంగ. వాడికి ఉన్న బుద్ధి కూడా నీకు లేకుండా పోయింది, ఇక వాణ్ణి మర్చిపో, మన స్థాయికి తగ్గ సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాను అన్నారు రాజేశ్వరి గారు. మీరు పెళ్లి చేస్తే తను చేసుకోవాలి కదా, అయినా ఆడపిల్ల మనసు అర్థం చేసుకోలేని మీరేం ఆడవాళ్ళు? ఒక అమ్మాయి డబ్బున్న వాడిని పెళ్లి చేసుకుంటే కాదు, తన మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటేనే సంతోషంగా ఉంటుంది. కాలాలు మారినా మీరు తీరు ఎందుకు మారదు? ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం చూసేటప్పుడు అబ్బాయికి ఎంత ఆస్తి ఉందని కాదు మీరు చూడాల్సింది, ఆ అబ్బాయి మీ అమ్మాయికి నచ్చాడా లేదా అని చూడాలి. ఎందుకంటే మీ అమ్మాయి కాపురం చేసేది డబ్బుతో కాదు, ముందు ఆ విషయం తెలుసుకోండి అంది నందు.
ఏ పిల్ల, ఇది మా ఇంటి విషయం. నా మనవరాలు ఎవరితో సంతోషంగా ఉంటుందో నాకు తెలుసు. ప్రేమించింది కదా అని ఆస్తిపాస్తులు లేని ఒక అనాథ వెధవకిచ్చి నా మనవరాలు పెళ్లి చేయలేను. నువ్వు ఇక ఈ విషయంలో జోక్యం చేసుకోకు అన్నారు రాజేశ్వరి గారు. ఎందుకు జోక్యం చేసుకోకూడదు? ఈ ఇంట్లో నాకు మాట్లాడే హక్కుంది. ఆస్తి అంతస్తు అని పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్తున్నారు. అసలు ఈ ఆస్తి అంతా మాది, వీటిపై మీకు ఎలాంటి హక్కు లేదు. నిజం చెప్పాలంటే మీరు కూడా ఇక్కడ రుద్రతో సమానమే అంది నందు. దేవ్, నీ పెళ్ళాం చూసావా ఎలా మాట్లాడుతుందో? మమ్మల్ని పని వాళ్ళు అంటున్నా నువ్వేం మాట్లాడవేం అన్నారు. నానమ్మ, తను చెప్పింది నిజమే కదా. తాతయ్య ఈ ఆస్తి నా పేరు మీద రాశారు. దీని మీద పూర్తి హక్కు నాకు, నా భార్యకి, నందుకు మాత్రమే కదా ఉంటుంది. మీరు కేవలం నా ఆస్తికి కాపలా మాత్రమే ఉన్నారు అన్నాడు దేవ్. అంటే నువ్వు కూడా నీ పెళ్ళానికి ఒత్తాసు పలుకుతున్నావా? నీ పెళ్ళాం నేను ఇలా మారుస్తుందని నేను అనుకోలేదు. ఇంత అవమానం జరిగిన తర్వాత ఈ ఇంట్లో ఒక్క నిమిషం ఉన్నా నేను చచ్చినట్లే. ఇక మేము ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాం అన్నారు రాజేశ్వరి గారు. అయ్యో అమ్మమ్మ గారు, మీరు వెళ్ళిపోతా అంటే మేము కాదంటామా? క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. సారీ, మళ్ళీ ఇక్కడికి రావద్దు అంది నందు. రాజేశ్వరి గారు కూతుర్లను చూసి, ఇంకా ఇక్కడే నిలబడ్డారే, జరిగిన అవమానం చాలు, ఇక వెళ్దాం పదండి అని వెళ్తూ వెనక్కి తిరిగి, ఇప్పుడు నాకు ఆస్తి అంతస్తు లేకపోయినా గంగకు మాత్రం నా ఇష్ట ప్రకారమే పెళ్లి చేస్తాను అని కూతుర్లు అల్లులు మనవరాలతో వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక నందు దేవు పక్కన కూర్చొని, వాళ్ళతో అలా మాట్లాడి తప్పు చేశానా అంది. లేదు, నువ్వు సరిగ్గానే చేసావు. ఇంతవరకు ఆకాశంలో ఉన్న వాళ్ళు ఆలోచనలు ఇక నుండి భూమి నుండి మొదలవుతాయి. చూద్దాం ఏమవుతుందో అన్నాడు. Thanks monster, నన్ను అర్థం చేసుకున్నందుకు. నేను ఇంకా మీ నాన్నమ్మ మీద ఉన్న ప్రేమతో నా మీద కోప్పడతారని అనుకున్నాను అంది. నానమ్మ నిన్ను చంపాలనుకుందని తెలిసినప్పుడే నాకు ఆవిడ మీద ప్రేమ, గౌరవం అన్నీ పోయాయి అని మనసులో అనుకుని, నువ్వేం చేసినా ఆలోచించే కదా చేస్తావు, అందుకే నీకు సపోర్ట్ చేస్తా అన్నాడు దేవ్. అమ్మమ్మ, పెద్ద పౌరుషంగా బయటికి తీసుకొచ్చావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అంది శివాని. అదే నాకు కూడా అర్థం కావడం లేదే అని పెద్దలను చూసి, మీ ఊరు వెళ్దామా అల్లుడు అన్నారు రాజేశ్వరి గారు. మిమ్మల్ని నమ్ముకొని నేను ఇల్లరికం వచ్చేసి నా తల్లిదండ్రులని తోబట్టువుల్ని వదులుకున్నాను. అయినా ఇప్పుడు నేను వెళ్తే నన్ను ఆదరిస్తారు, కానీ మీ అందరిని నాతో తీసుకెళ్ళలేను అని భార్యని కూతుర్ని కూడా వదిలి వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళిపోయేసరికి జయత్రి గారు చాలా బాధపడ్డారు. అమ్మా చూసావా, ఇన్ని రోజులు మన ఆస్తిని చూసి నీ అల్లుడు నాతో కాపురం చేశాడు. ఇప్పుడు మనకు ఏం లేదని తెలిసాక కట్టుకున్న పెళ్ళాన్ని కన్న కూతుర్ని కూడా వదిలి వెళ్ళిపోయాడు అన్నారు బాధగా. జయ, నువ్వు బాధపడకు, మళ్ళీ మనకు పూర్వ వైభవం వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. మనల్ని ఇలా వీధుల పాలు చేస్తున్న ఆ నందు అంత చూస్తాను. అప్పటి వరకు చిన్నల్లుడు గారు ఉన్నారు కదా, ఆయన చూసుకుంటారు అని చిన్నల్లుడు వైపు చూసి, అల్లుడు గారు ఇప్పుడు ఏం చేద్దాం అన్నారు. ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉంటూ మీ కూతురు కొంగు పట్టుకుని తిరుగుతూ మీరు చెప్పిన పనులు చేస్తూ అత్తచాటి అల్లుడుగా బ్రతికాను. మీరు చెప్పింది వినటమే కానీ నా మెదడుకు ఆలోచించే శక్తి కూడా లేదు. నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, మీ చావు మీరు చావండి అని ఆయన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వాణిగారు చీర కొంగు నోటి దగ్గర పెట్టుకుని, అమ్మా చూసావటే మీ అల్లుడు గారు ఎలా వెళ్ళిపోయారు, ఇన్ని రోజులు నా కొంగు పట్టుకుని తిరిగి ఇప్పుడు ఆ కొంగు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ పిల్లలతో మనం ఎలా బ్రతకాలి అన్నారు ఏడుస్తూ. ఏమోని నాకు అర్థం కావడం లేదు, ఎండకి తల తిరిగిపోతుంది, ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను అంటూ అక్కడున్న బల్లపై కూర్చుండిపోయారు. అప్పుడే ఒక పెద్దావిడ అక్కడికొచ్చి, ఏంటమ్మా ఇలా ఎండలో ఉన్నారు, లోనికి రండి అన్నాడు. ఆమె పిలవడమే ఆలస్యం, అప్పటి వరకు ఎండలో ఉన్న రాజేశ్వరి గారు ఆమె కూతుర్లు మనవరాలు లోనికి వెళ్లారు. లోనికి వెళ్ళాక తెలిసింది వాళ్ళు వెళ్ళింది అనాథాశ్రమంలోకని. అమ్మా, ఇంత బ్రతుకు బతికి ఆశ్రమంలోకి వచ్చామా, వెళ్ళిపోదాం పదండి అన్నారు వాణి. వాణి, ఇప్పుడు మనకు తలదాచుకోవడానికి ఇంతకంటే మరో చోటు దొరకదు, పైగా అమ్మ చూసావా కనీసం నడవలేకపోతుంది అన్నారు జయత్రి గారు. అమ్మమ్మ, ఇన్ని రోజులు బావ దగ్గర నుండి ఆస్తి తీసుకోవాలని మాత్రమే చూసావు, కానీ మనకంటూ ఏముందని నువ్వెందుకు ఆలోచించలేదు, అసలు నీ వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చింది అంది శివాని. శివాని, అమ్మమ్మతో అలా నేను మాట్లాడేది అన్నారు జయత్రి గారు. లేకపోతే ఏంటి పెద్దమ్మ, పెద్ద పౌరుషంతో తనతో పాటు మనల్ని కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో అనాథల్లా చేసింది అంది శివాని. శివాని, నేను ఏం చేసినా మీ మంచి కోసమే కదా చేశాను అన్నారు రాజేశ్వరి గారు. హా, ఇప్పుడు బాగా మంచి చేశావు కదా అని శివాని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మా, నువ్వు దాని మాటలు పట్టించుకోకు, కాసేపు రెస్ట్ తీసుకో, ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నారు జయత్రి గారు. అది అన్న మాటలు కూడా నిజంగా ఉంది కదా జయ, ఆ రామచంద్రాన్ని పిలిపించు ఒకసారి అన్నారు రాజేశ్వరి గారు. ఇంతలో ఒక అమ్మాయి అక్కడికొచ్చి, అమ్మగారు భోజనాలు రెడీగా ఉన్నాయి రండి అంది. మేం వస్తాం, నువ్వు వెళ్ళు వెళ్ళు తల్లి అన్నారు జయత్రి గారు. అక్క, మనం వీళ్ళతో కలిసి భోజనం చేయడం ఏంటి అన్నారు వాణి. అవును, మాకిక్కడ ఉండడమే ఇష్టం లేదు, ఇక ఈ అనాథలతో కలిసి తినడమా, మా వల్ల కాదు, అసలు మాకెవ్వరికీ ఆకలిగా లేదు అన్నారు రుచి అమల. గంగా మాత్రం లోనికి వెళ్ళి ప్లేట్లో భోజనం పెట్టుకుని వచ్చి, అమ్మమ్మ నువ్వు అసలే షుగర్ పేషెంట్వి, టైంకి తినకపోతే ఎలా, ఇదిగో తిను అంటూ ప్లేట్ ఆమె ముందు పెట్టింది. రాజేశ్వరి గారికి అప్పటికే నీరసం ఉండడంతో ఇంకేం మాట్లాడకుండా భోజనం చేశారు. అక్కడ పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళని ప్రత్యేకంగా చూసుకున్నారు. రాజేశ్వరి గారు పడుకోవడానికి ఒక గది కూడా ఇచ్చారు. ఆ సాయంత్రం జయత్రి గారు నిద్రపోతున్న రాజేశ్వరి గారిని లేపి, అమ్మ రామచంద్ర అన్నయ్య వచ్చారు అన్నారు. అవునా అంటూ లేచి బయటికెళ్లారు. పిన్ని, మీ పరిస్థితి ఇలా అవుతుందని అనుకోలేదు, ఊరంతా మీ దుస్థితి గురించే చెప్పుకుంటున్నారు. ఏం చేస్తాం, కలికాలం. నా మనవడు పెళ్ళాం మాట విని చిన్నప్పటి నుండి పెంచిన నన్ను కాదనుకున్నాడు అన్నారు రాజేశ్వరి గారు. అసలు మీ మనవడు అలాంటి వాడని అనుకోలేదు, ఇంతకీ నన్ను ఎందుకు పిలిపించారు అన్నారు. పోయినసారి మీ పెద్దోడికి మా గంగాను అడిగావు కదా, ఇప్పుడు నువ్వు సరే అంటే వెంటనే పెళ్లి పెట్టుకుందాం అన్నారు. ఆయన నవ్వుతూ, అప్పుడు నేను మీ ఇంటికి వచ్చిన సంబంధం గురించి మాట్లాడినప్పుడు మా కుటుంబం మీ స్థాయికి సరిపోదని మమ్మల్ని అవమానించి పంపించారు. ఇప్పుడు మీరు ఏ ఉద్దేశంతో అడిగినా మీ ఇంటి సంబంధానికి నేను ఒప్పుకోను, కావాలంటే ఏమైనా డబ్బు సాయం చేస్తానని వెళ్ళిపోయారు ఆయన.
అతని మాటలకు రాజేశ్వరి గారికి చాలా అవమానంగా అనిపించింది. చూసావా జయ, ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదని తెలిసేసరికి వాడికి కూడా మనం లోకువయ్యాం. ఇదంతా ఆ నందు వల్లే అన్నారు రాజేశ్వరి గారు బాధగా. అమ్మా, ఇప్పుడు మన టైం ఏం బాలేదు, ఏమనుకున్నా ప్రయోజనం లేదు అన్నారు జయత్రి గారు. ఆశ్రమంలో ఉన్న సీసీ కెమెరా ద్వారా అదంతా చూస్తున్న నందు ఈవిడికి ఇంకొంచెం షాక్ ఇవ్వాలి, అప్పుడే లైన్లోకి వస్తుంది అనుకుని ఎవరికో ఫోన్ చేసి మాట్లాడింది. ఏంటి మహారాణి గారు ఎవరితోనో మాట్లాడుతున్నారు అంటూ నందు పక్కకెళ్ళి కూర్చున్నాడు దేవ్. మీ నాన్నమ్మకి చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నా అంటూ తను అనుకున్నది అతనికి చెప్పింది. నీ ప్లాన్ బాగానే ఉంది కానీ మరీ ఎక్కువ షాక్ ఇవ్వకు, అసలే పెద్దావిడ కదా అన్నాడు దేవ్. ఆవిడ వయసుకే పెద్దావిడ, ఆలోచనలకు కాదు, ఆవిడ మారాలి అంటే ఈ మాత్రం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంది నందు. సరే నీ ఇష్టం అంటూ ఆమెను దగ్గరకు తీసుకుని, ఎప్పుడు నానమ్మ గురించే కాదు కొంచెం నా గురించి కూడా ఆలోచించు లిల్లీపుట్ అన్నాడు దేవ్. మీ గురించి ఏం ఆలోచించాలి సార్ అంది నందు. దేవ్ ఆమె చేతిపై కిస్ చేస్తూ, అదేనే మన ఫస్ట్ నైట్ గురించి అన్నాడు. అబ్బో, సార్కి ఫస్ట్ నైట్ మీదకి ధ్యాస వెళ్ళిందే, దానికి ఇంకొంచెం టైం ఉంది అంది నందు. అదేం కుదరదు, ఇప్పటికే చాలా రోజులు వెయిట్ చేశా, ఇప్పుడు నువ్వు మర్యాదగా ఒప్పుకుంటే సరే, లేకపోతే నాలోని రాక్షసుడు బయటకు వస్తాడు చెప్తున్నా అన్నాడు దేవ్. అవునా, ఏది ఒకేసారి మీలో ఉన్న రాక్షసుని బయటికి రమ్మని చెప్పండి అంటూ అతన్ని వెనక్కి నెట్టి అతనికి అందకుండా పరిగెత్తింది. ఏ లిల్లీపుట్ ఆగవే, నీ సంగతి చెప్తా అంటూ దేవ్ ఆమె వెనకే వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.